ఆల్ ఇండియా ట్రక్ ఓనర్స్ అండ్ సప్లయర్స్ యూనియన్ మూడవ వార్షికోత్సవ వేడుకలు స్థానిక హోటల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆల్ ఇండియా యూనియన్ అధ్యక్షులు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, యూనియన్ స్థాపించి 3 వసంతాలు పూర్తి చేసుకుని నాలుగో వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా ముందుగా యూనియన్ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. యూనియన్ ఎదుర్కొంటున్న సమస్యలను తమ దృష్టికి వచ్చాయని, వాటిని సత్వరమే పరిష్కరించే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా ఈ పారిశ్రామిక ప్రాంతంలో వీడియోస్ పేరున మరో అసోసియేషన్ రావడంతో హిందీ, తెలుగు అంటూ భాషా భేదాలు చూపుతూ హిందీ వారిపై తెలుగువారు దౌర్జన్యాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఎంతమాత్రం కరెక్ట్ పద్ధతి కాదన్నారు. హిందీ వాహనాలను ఎక్కడ పడితే అక్కడ ఆపడం, వారి వద్ద కాగితాలు లాక్కోవడం, అలాగే డబ్బులు డిమాండ్ చేయడం, ఇవ్వకపోతే దౌర్జన్యం చేయడం వంటి తలపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తమ దృష్టికి రావడంతో తక్షణమే యూనియన్ పెద్దలందరూ సంప్రదించి నగర పోలీస్ కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మూడి జానకీరామ్ రెడ్డి, జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్, వైస్ ప్రెసిడెంట్ PJRS Maharathi, కోశాధికారి అరవింద్ కుమార్ మిశ్రా, వర్కింగ్ ప్రెసిడెంట్ are Bhaskar Rao, senior సలహాదారు ఎస్కే ఇబ్రహీం తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు వి సత్యనారాయణ అండి. విశాఖ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఉత్తరాంధ్ర truck and trailer suppliers welfare association మూడో వార్షికోత్సవానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు. చాలా సంతోషం. అయితే ఇక్కడ VDLSA అని ఇంకొక అసోసియేషన్ ఉంది, లారీ సప్లయర్స్ ఉత్తరాంధ్ర అసోసియేషన్ అని వీళ్ళది. వాళ్ళు ఏంటంటే వీళ్ళ మీద దౌర్జన్యాలు చేసి హిందీ వాళ్ళు తెలుగు వాళ్ళు అని చెప్పి హిందీ వాళ్ళు తరిమేయాలి, హిందీ వాళ్ళు వ్యాపారం చేయకూడదు అని చెప్పి వాళ్ళు బళ్ళు ఆపడం, ఫైల్స్ లాక్కోవటం, ఫైన్లు వేయటం, పెనాల్టీలు వేసి డబ్బులు వసూలు చేయటం అనాథరైజ్డ్గా. తర్వాత వీళ్ళనేమో బెదిరించి చంపుతామని కొడతామని బెదిరించి మీ అసోసియేషన్ మూసేయండి అని చెప్పి వీళ్ళు బెదిరించడం జరిగింది. నా దగ్గరికి వచ్చారు. నేనేమో కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్ళాను. తర్వాత ఎమ్మెల్యేలు అందరి దృష్టిలో పెట్టాను. ఇలా ఇలా జరుగుతుందండి, దౌర్జన్యంగా డబ్బులు దండుకుంటున్నారు, దీన్ని కంట్రోల్ చేయాలి అంటే ఎమ్మెల్యేలు అందరూ సానుకూలంగా స్పందించారు. తర్వాత కమిషనర్ గారు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి అన్ని పోలీస్ స్టేషన్లకి కూడా మెసేజ్ పెట్టారు. వీళ్ళు ఏంటంటే ఏ పని లేదు, లారీలు ఆపడం, దౌర్జన్యం చేయడం, దోసుకోవటం, ఇదే పని వీళ్ళకి. దీన్ని మీడియా పరంగా మిమ్మల్ని కూడా నేను ప్రార్థిస్తున్నాను, మీరు కూడా దీన్ని హైలైట్ చేసి ఎవరైతే దౌర్జన్యాలు చేస్తున్నారో సమాజంలో వాళ్ళందరినీ పారదోలాలని నేను కోరుతున్నానండి. విశాఖ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ నుంచి ఉత్తరాంధ్ర లారీ సప్లయర్స్కి ఒక గుర్తింపు కూడా ఇవ్వడం జరిగింది ఎవరు ఈరోజు. అది కూడా మీ టీవీ ముఖంగా ప్రకటిస్తున్నారు.
ఉత్తరాంధ్ర యూనియన్ తరపున మేము వచ్చాం. ఉత్తరాంధ్ర అసోసియేషన్ వాళ్ళని దారిలో ఆఫ్ చేసి కొడుతున్నారు, హిందీ వాళ్ళని కొడుతున్నారు, వాళ్ళ దగ్గర డబ్బు వసూలు చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఎవరైనా ఆఫ్ చేసి చేస్తే మేము ఉన్నాం, మాకు ఫోన్లు చేయండి, మేము వస్తాం. మీ అందరి తరపున కూడా మేము సపోర్ట్ ఉంటాం. మీకు ఈ రోజు నుంచి ఎవరైనా బళ్ళు ఆపినా, డబ్బులు వసూలు చేసినా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఉంది ఆల్రెడీ. మీరు ఎవరైనా కంప్లైంట్ ఇవ్వండి. అక్కడ పోలీసులకి ముందు చెప్పిన తర్వాత మాకు కూడా ఫోన్ చేయండి. మీ బళ్ళు ఎక్కడ ఆఫ్ చేస్తే అక్కడికి మేము వచ్చి దగ్గరుండి మేము మీ బళ్ళు మీకు ఇప్పిస్తాం. మేము మీ రికార్డులు ఎవరో వసూలు చేసినా కూడా, డబ్బులు వసూలు చేసినా కూడా ఎవరు ఇవ్వద్దు. ఈ రోజు నుంచి మేము ఉన్నాం ఈ అసోసియేషన్ తరపున అని మేము చెప్తున్నాం.
సార్, ఓన్లీ ఆంధ్ర తరఫున
కూడా పూర్తిగా హిందీ వాళ్ళకి, ఆంధ్ర వాళ్ళకి, అందరికీ ఎవరు భయ వచ్చినా పూర్తి తయారు చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి
ఎక్కడ ఏ ఇబ్బంది అయినా కూడా దానికి ఒక పూర్తిగా ఒక వెబ్సైట్ తయారు చేసి మొత్తం తయారు చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు రెడీగా ఉంది. వచ్చే నెల.
బాగా హైలైట్ చేస్తారని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము మాట్లాడేది ఇక్కడితో అయిపోకుండా మీ వెనుక మేము ఉంటాం. అది ఎలాంటి పని అయినా సరే మేము ఉంటాం. రాష్ట్రంలో not only Andhra Pradesh, ఏ రాష్ట్రంలో ఉంటామండి. నేను ఆల్ ఇండియా మేనేజ్మెంట్ కమిటీ member అండి. మా యూనియన్ ఆల్ ఇండియాలో కూడా తీసుకొచ్చామండి. అలాగే మీకు కూడా ఎటువంటి కష్టం వచ్చినా మేము ఉంటాం. ఎటువంటిదైనా సరే, ఎలాంటి కష్టమైనా సరే నా రోడ్డు మీద దిగుతాం. కాబట్టి మీ అంతమంది కూడా శ్రద్ధగా, నాకు మిత్రులు అన్నట్టు మీరు మీటింగ్ అంటే మీరు ఇద్దరు ముగ్గురు రావడం కాదు, 40-50 మంది రావాలి అనే పద్ధతి ఉండాలి. మీరు ఏది ఇద్దరు ముగ్గురు వస్తే మీటింగ్ అవుద్దా? మీరు
Uttarandhra trailer truck owners and suppliers association మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఈ కార్యక్రమానికి విశాఖ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ సత్యనారాయణ గారిని, అట్లాగే జ్యోతిరెడ్డి గారిని, దొర్రెడ్డి గారిని, అంజి గారిని ముఖ్య అతిథులుగా ఇక్కడ పిలవటం జరిగింది. అయితే ఉత్తరాంధ్ర ట్రైలర్ ట్రక్ ఓనర్స్ అసోసియేషన్, అట్లాగే నేను ఆంధ్రప్రదేశ్ నమత ఏపీ స్టేట్ లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా చేస్తున్నాను. ఉత్తరాంధ్రలో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నా ఉన్నాను. ఇక్కడ మాకు వేరే సప్లయర్స్ అసోసియేషన్ VDLSకి మాకు కొన్ని గొడవల కారణంగా ఈ లారీలు ఆపటం, అట్లాగే వాళ్ళ పైన దౌర్జన్యం చేయటం, ప్రాంతీయ విభేదాలని రెచ్చగొట్టే విధంగా తెలుగు వాళ్ళు హిందీ వాళ్ళు అనేటటువంటి విధంగా ఇచ్చేయటం, ఆ పెట్టేటటువంటి లారీలను ఆపేసి వాళ్ళపైన దౌర్జన్యానికి దిగటం, అట్లాగే వాళ్ళ ఇళ్లపైకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి భార్యల పైన కూడా అసభ్యకరంగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో నిత్యకృత్యంగా మారిపోయింది. దీనిపైన కమిషనర్ గారితో కూడా మేము ఆల్రెడీ కంప్లైంట్ కూడా ఇవ్వటం జరిగింది. దీనిపైన చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం. అలాగే మా సభ్యులందరికీ కూడా మేము అండగా ఉంటామని చెప్పేసి, వాళ్ళు ఎవరో భయభ్రాంతులకు గురవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి, అట్లాగే మాకు ఈ